స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనంకళా కేంద్రంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ కమిషనర్ కేతన గార్గ్ మాట్లాడుతూ నా విజయంలో ముగ్గురు స్త్రీలు ఉండటం జరిగిందన్నారు. నగరపాలక సంస్థ ద్వారా 700 ప్రొడక్ట్స్ ఆన్లైన్ మార్కెటింగ్ చేయడం జరిగిందన్నారు. తద్వారా ఆన్లైన్ మార్కెటింగ్ చేయడం కోసం ఈ కామర్స్ విధానం సమర్థవంతంగా చేపట్టడం జరిగిందన్నారు. మా కార్పొరేషన్ వెన్నుముకగా శానిటరీ వర్కర్లు, సచివాలయ సిబ్బంది ఉన్నారు. వారిలో పెద్ద ఎత్తున మహిళలు ఉండటం గమనార్హమని, వారి సేవలు సదా అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ, నగరపాలక సంస్థ శానిటరీ సిబ్బందికి సన్మానం, డిఆర్డీఏ మెడికల్ ఆర్ట్స్ కళాశాల, స్పోర్ట్స్, వ్యవసాయ చిన్నారులకు 77 మందికి అవార్డులు అందుకున్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం, సర్టిఫికేట్స్ అందజేశారు. మహిళా దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మహిళా జిల్లా అధికారులను సన్మానించడం జరిగింది.
ఇంటర్నేషనల్ ఉమెన్ డే సంబంధించి చాలా చాలా శుభాకాంక్షలు. సో ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, అంటే ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా ఏ విధంగా ఏ జెండర్ అయినా సరే ప్రతి ఒక్కరికి కూడా ఈ సొసైటీలో కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంట్లో కానీ ఇంటి నుంచి బయట కానీ it is a part and parcel of our body అనమాట. సో మా ఇంట్లో కూడా I use to say that there are three women who have contributed in my life personally. ఒకటి my mother, though she is no more in this world, but because of her I'm here today. So చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచి లాస్ట్ వరకు కూడా యూపీఎస్సీ ఎగ్జామ్ పాస్ చేసిన వరకు కూడా she used to support me like anything. Then came to my wife, who is supporting me till now and of course in future also like anything. Third, my little daughter, she is 5.5, quarter to 6. So now she is also starting supporting me like anything. So చిన్న పిల్ల ఉన్నప్పటికీ కూడా ఇంటికి వెళ్ళినప్పుడు ప్రశ్న అడిగితే ఉంటారు, నాన్న ఎట్లా వచ్చింది ఏంటి అని. ఒకరోజు బంగ్లా నుంచి బయట వచ్చినప్పుడు ఒక రోడ్లో పాటోల్ ఉంది అక్కడ. సో మీరమ్మా కమిషనర్ కదా నాన్నగారు, ఏదో ఒకటి చేయండి రోడ్డుకి అని అంటారు. So really my life per se personally is completely indebted to these great three women of my life. మనకి ఈ దేశంలో కూడా our honourable president Shrimati Draupadi Murmu, she is a tribal woman. She rose from Odisha. Odisha లాగా స్టేట్ నుంచి బయట వచ్చి స్టేట్ లెవెల్లో కానీ దేశ లెవెల్లో కానీ ఒక లీడర్షిప్ పొజిషన్ ఇస్తూ ఇప్పుడు ప్రెసిడెంట్గా ఆమె ఉన్నారు. మన జిల్లాకి వచ్చేసరికి మీరు చూస్తున్నారు, మన జిల్లా కలెక్టర్ గారు the way she is leading the district, not just in government sector, A sector అయినా కూడా, ఏ ఏరియా అయినా కూడా, leadership from our district collector is unimaginable. మన కార్పొరేషన్కి వచ్చేసరికి Municipal health officer Doctor Vinutna is there. My secretary is there, secretary Rajahmundry Municipal Corporation. Engineering వింగ్లో two of my executive engineers are lady officers. So ప్రతి ఒక్కరు కూడా మాకన్నా చాలా ఎక్కువ, చాలా బెటర్ పని చేస్తున్నారు. ఇప్పుడు కూడా స్వచ్ఛత సర్వేక్షణ జరుగుతుంది. So really they have lost their days and nights and వాళ్ళ కాంట్రిబ్యూషన్ నేను ఎప్పుడైనా మర్చిపోము. ఈ కార్పొరేషన్ తరఫున కూడా ఈ సిటీ లెవెల్లో కూడా ఏవైతే మన నుంచి చేయాల్సిన యాక్టివిటీస్ ఉన్నాయో మేము చేస్తున్నాము. మీరు ఇందాక చూసారు, బయట ఒక స్టాల్ పెట్టడం జరిగింది, ONDC stall అనమాట. ఇది open network for digital commerce. So ఇప్పటిదాకా టాటాపు మన కార్పొరేషన్ ఏరియాలో కానీ సిటీ లిమిట్స్లో కానీ ఆల్మోస్ట్ 700 ప్రోడక్ట్స్, అది మహిళల ద్వారా, మహిళా గ్రూప్స్ ద్వారా, రకరకాల గ్రూప్స్ ద్వారా, మీ అందరి ద్వారా ప్రొడ్యూస్ చేసిన ప్రోడక్ట్స్ కానీ సర్వీసెస్ కానీ దానిలో ఆన్బోర్డ్ చేయడం జరిగింది. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, సేల్స్ కూడా జరుగుతూనే ఉంటాయి. అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ కాకుండా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ లాంచ్ చేసిన ఒక మంచి ప్లాట్ఫామ్లో మీ అందరి సహకారంతో కామర్స్ కూడా, ఒక డిజిటల్ కామర్స్ కూడా చాలా బాగా నడుస్తుంది.